ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 132, సప్తమ స్కందం, అధ్యాయం 27. కథ అంతా విని ఆనంద పరవశుడైన జనమేజయుడు కొంతసేపటికి తేరుకున్నాడు. వ్యాసమహర్షి, హరిశ్చంద్రుడి కథ అద్భుతావహంగా ఉంది. ఇందులో ఆ మహారాజు జగదీశ్వరీ భక్తుడన్నావు, శతాక్షి పాద భక్తుడన్నావు. అమ్మవారి శతాక్షి ఎప్పుడైంది, ఎలా అయింది, ఆ వృత్తాంతం చెప్పి నా జన్మను సార్థకం చేయి. అమ్మవారి గుణాలను ఎంత విన్నా తనివి తీరదు కదా. ఒక్కొక్క పదము ఒక్కొక్క అశ్వమేధ ఫలాన్ని ఇస్తుంది. జనమేజయ, శుభప్రదమైన శతాక్షి సంభవ గాథను చెబుతున్నాను, ఆలకించు అంటూ వ్యాస మహర్షి ఆరంభించాడు. మహాదేవి శతాక్షి శాకంభరి. పూర్వకాలంలో దుర్గముడు అనే మహాదేవి శతాక్షి శాకంబరి కదా. పూర్వకాలంలో దుర్గముడు అనే మహాదైత్యుడు ఉండేవాడు. హిరణ్యాక్షుడి వంశంలో రురుడనే వాడికి పుత్రుడుగా జన్మించాడు. వీడు అతి దారుణుడు, పరమనీచుడు, కలుడు. దేవతల బలమంతా వేదాలపై ఆధారపడి ఉంది. వాటిని గనక నాశనం చేయగలిగితే సురులనందరినీ నాశనం చేసినట్టే అని ఆలోచించి హిమాలయాలకు వెళ్ళి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేశాడు. 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తపస్సు తాలూకు తేజస్సుకు లోకాలు గడగడలాడాయి. బ్రహ్మదేవుడు ప్రసన్నుడై హంసవాహనం మీద వచ్చి దర్శనమిచ్చాడు. కావలసిన వరం కోరుకోమన్నాడు. అవకాశం దొరికిందే తడవుగా వాడు వేదాలను, ఈ ముల్లోకాల్లోనూ ఉన్న బ్రాహ్మణులకు తెలిసిన సర్వమంత్రాలను తనకు స్వాధీనం చేయమని, దేవతలను జయించే బలం ఇమ్మని కోరాడు. తదాస్తు అని చతుర్ముఖుడు వెళ్ళిపోయాడు. ఆ క్షణం నుంచి వేదాలు విప్రులకు దూరమయ్యాయి. ఎవరికీ ఏ మంత్రమూ స్ఫురించడం లేదు. సంధ్యావందనాలు, నిత్య హోమాలు, యజ్ఞ జపాదులన్నీ ఆగిపోయాయి. ఏమిటిది, ఎందుకిలా జరిగిందని వేద పండితులు పరస్పరం ప్రశ్నించుకోవడమే మిగిలింది. హాహాకారాలు తప్ప స్వాహాకారాలు వినిపించడం లేదు. వేదాలు విస్మృతికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఏమి చేయాలి, ఏది దారి, ఏమీ తెలియని గందరగోళం భూగోళమంతటా అలుముకుంది. యజ్ఞాలు లేకపోవడంతో ఆవిర్భాగాలు అందక నిర్జరులు ముసలివాళ్లు అయిపోయారు, నీరసపడ్డారు. ఇదే అదను అనుకుని దుర్గముడు అమరావతిని ముట్టడించాడు. వాడిది వజ్రదేహం. ఇంద్రాది దేవతలంతా బడులి ఒత్తులై ఉన్నారు. ఎదిరించలేక పలాయనం చిత్తగించారు. కొండలకు కోనలకు పారిపోయి తలదాచుకున్నారు. పరాశక్తి జగన్మాతను అర్చించారు.
హోమాలు జరగకపోవడం వల్ల వర్షాలు కురవలేదు. నేల అంతటా ఎండి బీటలు తీసింది. మహాసముద్రాల్లాంటి చెరువులు ఎండిపోయాయి. నూతులలో తడి అన్నది లేదు. నదీ నదాలలో నీటి చుక్క లేదు. దిగుడు బావులలో తేమ అయినా లేదు. ఈ అనావృష్టి నూరేళ్లు కొనసాగింది. జంతువులు పక్షులే కాదు, మనుషులు కూడా వేల సంఖ్యలో మరణించారు. ఇంటింటా శవాలు, ఊరూరా కళేబరాలు గుట్టలు. బ్రాహ్మణులకు ఏమి చేయాలో తోచలేదు. అందరూ కూడబలుక్కుని హిమాలయాలకు వెళ్లారు. పరమేశ్వరుని ఆరాధించారు. నిత్యము స్తుతించారు. నిరాహారులై జగన్మాత పాదాలనే శరణు వేడారు. మహేశాని, పామర జనాన్ని దయచూడు. సర్వాపరాధాలు చేశారు. అయినా నీ బిడ్డలు. కన్న తల్లివి నీకు ఇంతటి కోపమైతే ఎలా తల్లి? సర్వంతర్యామిని, కోపం ఉపసంహరించు. నువ్వు ఎలా నడిపిస్తే అలా నడిచే అమాయకులను ఇలా శిక్షించడం న్యాయమా? నువ్వు తప్ప మరి దిక్కులేని జనం. సర్వసమర్థురాలివి నువ్వు. ఈ సంకటం నుంచి తప్పించు. జీవనం నీరు లేకపోతే మాకు జీవితం లేదు, స్థితి లేదు. అనుగ్రహించు జగదంబిక, అనుగ్రహించు. అనంతకోటి బ్రహ్మాండ నాయక నమో నమః. కోట స్వరూప చిద్రూప వేదాంత వేద్య భువనేశి నమో నమః. నేతి నేతి వాక్యాలతో సకల ఆగమాలు నిన్నే బోధిస్తున్నాయి. నువ్వు సర్వకారణురాలివి, దయచూపించు అంబిక అంటూ ప్రార్థించారు. బ్రాహ్మణుల ప్రార్థనలకు సంతోషించిన పార్వతీమాత అనంతాక్షి మయంగా తన రూపాన్ని చూపించింది. కాటుక కొండలాంటి శరీరం, కాటుక దిద్దిన కన్నులు, బలిష్టము ఉన్నతము కర్కశము అయిన గుండ్రని వక్షస్థలం, మహాధనుస్సు మొదలైన ఆయుధాలతో పాటు ఫల పుష్ప వనమూలిక ఆకాశాదులను ధరించిన అనంత హస్తాలు, ఆకలి దప్పులను తీర్చే అమృత హస్తాలు. ఆ రూపం సర్వ సౌందర్యపరంగా ఉంది. లావణ్యం తొణికిసలాడుతుంది. కోటి సూర్య సముద్ర ప్రకాశంగా ఉంది. సమప్రకాశంగా ఉంది. కరుణారస సముద్రం ఆవిర్భవించినట్టుంది. అమ్మవారి అనంత నయనాల నుంచి లోకాలన్నింటా ధారలుగా వర్షం కురిసింది. కుంభవృష్టి నవరాత్రాలు కురిసింది. దుఃఖిస్తున్న ప్రజలను చూసి ఆ తల్లి అనంత నయనాలు ఇలా వర్షించాయి. లోకాలు సంతోషించాయి. ఓషధులు పులకించాయి. నదీ నదాలు, వాపి కూప తటాకాలు గిరుని నిండాయి. కొండల్లో కోనల్లో దాక్కున్న దేవతలందరూ వెలుపలికి వచ్చారు. విప్రులతో గొంతు కలిపి శ్రీమాతను స్తుతించారు.
వేద వేదాంత వేద్య బ్రహ్మస్వరూపిణి, నీ మాయతో జగత్రయాన్ని సృష్టించావు. భక్తుల పాలిటి కల్పవృక్షానివి. భక్తుల కోసమే ఏదో ఒక రూపం ధరిస్తూ ఉంటావు. నీది నిత్య తృప్తి. నువ్వు నిరుపమాన భువనేశ్వరివి. మా కష్టాలను శాంతింపచేయడానికి 1000 కన్నులతో ఆవిర్భవించావు. కాబట్టి నిన్ను ఈ రోజు నుంచి శతాక్షి అని స్తుతించుకుంటాం. తిండి లేక నీరసపడ్డాం తల్లి. నిజానికిప్పుడు నిన్ను స్తుతించే ఓపిక కూడా లేదు. దయచూడు తల్లి. ఆ దుర్గమ రాక్షసుడి నుంచి వేదాలను కూడా అపహరించి తెచ్చి రక్షించు మాత. జగన్మాత మనసు ఆనందపరవశమైంది. చేతులలో ఉన్న కాయలు పళ్ళు అందరికీ పంచింది. పశుపక్షాదులకు కావలసిన ఆహారాలను అందించింది. జనమేజయ, అప్పటి నుంచి శాకంబరి అనే పేరు ఏర్పడింది. దుర్గమాసురనాశిని. సుర నరాది ప్రాణికోటి ఆహారం అందుకుంటున్న కోలాహలం దుర్గమ రాక్షసుడికి వినిపించింది. ఏమిటో తెలుసుకురమ్మని దూతలను పంపించాడు. వారు తిరిగి వచ్చి చూసిందంతా వివరంగా చెప్పారు. దుర్గముడు సాయుధుడై సైన్యంతో బయలుదేరాడు. త్వరాన్వితుడై వచ్చి శరాలను గుప్పించాడు. దేవసైన్యం ఎదిరించి పోరాడింది. విప్ర సమూహం కూడా యథాశక్తిగా యుద్ధంలో పాల్గొంది. కానీ రాక్షస మహావీరుల ధాటికి దేవమానవ సమూహాలు తట్టుకోలేకపోయాయి. హాహాకారాలు మిన్నుముట్టాయి. త్రాహి త్రాహి అంటున్నారందరూ. జగన్మాత గమనించింది. తేజోమయమైన రక్షణ చక్రం దేవమానవుల చుట్టూ కల్పించింది. తాను వెలుపల నిలబడింది. రాక్షసులు వేసే బాణాలు, విసిరే ఆయుధాలు వీరి దాకా వచ్చి గోడకు తగిలినట్టు రాలి పడిపోతున్నాయి. అప్పుడింక జగన్మాత స్వయంగా యుద్ధానికి దిగింది. దేవి దుర్గములకు ద్వంద్వ యుద్ధం తీవ్రస్థాయిలో నడిచింది. సూర్యమండల శరవర్షంతో కప్పబడిపోయింది. ఆయుధాలు ఢీకొని మెరుపులు లేస్తున్నాయి. నిప్పురవ్వలు రాలుతున్నాయి. కఠోర జ్వాల వల్లిట టనత్కారాలతో దిక్కులు పిక్కటిల్లుతున్నాయి. అంతలోకి దేవి శరీరం నుంచి ఒకేసారి అనేక శక్తి స్వరూపాలు ఆవిర్భవించాయి. కాళిక, తారిణి, బాల, త్రిపుర, భైరవి, రమ, బగల, మాతంగి, త్రిపుర సుందరి, కామాక్షి, తులజ, జంభిని, మోహిని, గుహ్యకాళి, చిన్నమస్త, దశ సహస్ర భావుక ఇత్యాదిగా అనంత శక్తులు ఆవిర్భవించాయి. అందరి చేతుల్లోనూ వినూత్న భీకర ఆయుధాలు తలతలలాడుతున్నాయి. మృదంగ శంఖ వీణాది వాద్య విశేషాల సుందరనాదాలు రణరంగంలో మారుమ్రోగాయి. ఒక్కసారిగా విజృంభించి ఈ అనంత శక్తి స్వరూపాలు రాక్షస సైన్యాన్ని రెప్పపాటు కాలంలో మట్టుబెట్టాయి. దుర్గముడు ఒంటరిగా మిగిలాడు. అందరితోనూ తానే వీరోచితంగా పోరాడుతున్నాడు. 10 రోజులు సాగిన యుద్ధం 11వ రోజుకి చేరుకుంది.
దుర్గముడు రక్త మాల్యాంబర ధరుడై రక్త చందనాను లేపనం పూసుకుని మహోత్సవం చేసుకుని వినూతన రథం మీద రణరంగానికి వచ్చాడు. చండ ప్రచండంగా యుద్ధం చేశాడు. అనంత శక్తులను జయించాడు. మహాదేవి రథానికి ఎదురుగా తన రథాన్ని నిలబెట్టాడు. ఇద్దరికీ ఘోర యుద్ధం జరిగింది. 2 గంటల పాటు ఎడతెరిపి లేకుండా బాణవర్షం కురిసింది. చూస్తున్న వారికి గుండెలు జారిపోయాయి. జగదీశ్వరి ఒక్కసారిగా 15 బాణాలను గుప్పించింది. దుర్గముడు కేవలం 4 బాణాలతో వాటిని తుత్తునీలు చేసి తన లాఘవాన్ని నిరూపించుకున్నాడు. మహాదేవి మహోగ్రురాలైంది. 4 బాణాలతో వాడి రథాశ్వాలను నాలుగింటిని సంహరించి ఒక బాణంతో సారథిని కూల్చి 2 శరాలతో దుర్గముడి కన్నులు పొడిచి మరో రెండింటితో బాహువులు నరికి ఇంకొక బాణంతో రథకేతనాన్ని నేలకు కూల్చింది. వెంటనే 5 బాణాలను సంధించి ఆ రాక్షసుడి గుండెను చీల్చివేసింది. ఇదంతా కన్ను మూసి తెరిచేలోగా జరిగిపోయింది. దుర్గముడు నెత్తురు కక్కుకుంటూ రథంలో కూలబడి కిందికి దొర్లిపడ్డాడు. అతడి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. అతడి శరీరం నుంచి ఒక తేజస్సు ఇవలికి వచ్చి మహాదేవిలో ప్రవేశించింది. దుర్గముడి మరణంతో ముల్లోకాలు శాంతిని పొందాయి. దేవతలు ఆనంద నృత్యం చేశారు. బ్రహ్మదేవుణ్ణి అగ్రభాగాన్ని నిలుపుకొని హరిహరులు గద్గద ఖిన్న కంఠులై పరమేశ్వరుని స్తుతించారు. శాకంబరి శివ శతలోచన సకలోప నిష్కత్ప్ర పంచిత దుర్గమాసుర నాశిని మాహేశ్వరి పంచకోశాంతర స్థితాః నిర్వికల్ప సమాధితో మునీశ్వరులు నిన్ను ధ్యానిస్తారు. నువ్వు ఓంకారానివి, అనంతకోటి బ్రహ్మాండ జననివి, దివ్య మంగళ విగ్రహపు త్రిమూర్తులమైన మాతో సహా సకల దేవతలకు నువ్వే జనయిత్రివి. అమ్మా, భక్తి ప్రపత్తులతో నమస్కరిస్తున్నాం. వర్షాలు లేక ఆహారం దొరకక ఆకలితో అలమటిస్తున్న పామరులను చూసి నువ్వు కాక మరి ఇంకెవరైనా గుండె కరిగి రోదించారా? నువ్వు దయామయివి, శతాక్షివి, పరమేశ్వరువి. నమో నమః, నమో నమః. స్తుతించి జగన్మాతను పుష్పరాశులతో పూజించారు. సంతుష్టురాలైంది. ఉగ్రరూపం క్రమక్రమంగా ప్రసన్నతను సంతరించుకుంది. దుర్గముడి నుంచి తనలోకి తేజో రూపంలో ప్రవేశించిన వేదాలను బ్రాహ్మణులకు అందించింది. కోకిలాలప మధురంగా పలికింది. దేవ బ్రాహ్మణులారా, నా ఈ రూపం పరమోత్కృష్టమైనది. విశేష శ్రద్ధతో రక్షించండి. ఇది లేకపోతే ఏమవుతుందో చూశారు కదా. మీరంతా ఇతోధిక భక్తి శ్రద్ధలతో నన్ను పూజించండి, నిరంతరం సేవించండి. ఇంతకన్నా నేను చెప్పే శుభ ప్రసంగం ఏమీ లేదు. నా మహాత్మ్యాన్ని తెలియజెప్పే గ్రంథాల్లోకెల్లా ఇది ఉత్తమోత్తమం. నిత్యం పఠించండి, పారాయణ చేయండి. అది అన్ని పూజల కన్నా హోమాల కన్నా మిన్నగా నన్ను సంతోషపెడుతుంది. ఆ సంతుష్టితో మీ ఆపదలన్నింటినీ తొలగిస్తాను. దుర్గమాసురుణ్ణి సంహరించాను గనక దుర్గమ, సానుభూతితో సహస్ర నయనాల నుంచి వర్షధారలు కురిపించాను కాబట్టి శతాక్షిని.
సహస్ర నయనాలతోటి, సహస్ర కన్నులని. ఈ రెండు నామధేయాల్లోనూ ఉన్న తత్వాన్ని గ్రహించి జపించిన వారు మాయావరణాన్ని ఛేదించుకుని ముక్తి పొందుతారు. సారాంశంగా ఒక్క మాట చెబుతున్నాను, ఆలకించండి. సురాసురులకు అన్ని వేళలా సంసేవ్యను నేను మాత్రమే అని ప్రకటించి శతాక్షి అంతర్హిత అయింది. ఇలా దేవి దేవతలకు మానవులకు కష్టాలు తొలగించి సంతోషాలు కలిగిస్తూ ఉంటుంది. జనమేజయ, అతి రహస్యమైన పరాశక్తి మహాత్యాన్ని నీకు ఉపదేశించాను. కళ్యాణకారకమైన ఈ రహస్యతత్వాన్ని జాగరూకుడవై కాపాడాలి సుమా. ఈ కథను విన్నవారు భక్తి తత్పరులై పఠించిన వారు కోరికలు తీరి దేవీలోకంలో విరాజిల్లుతారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అధ్యాయం 27 సంపూర్ణం. 132వ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.